ఆషాఢమాసం బోనాల ఉత్సవాలతో హైదరాబాద్ వ్యాప్తంగా ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఉత్సవాల్లో భాగంగా ఇవాళ సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి బోనాలు సమర్పించుకుంటున్నారు భక్తజనం. డప్పు చప్పుళ్లు, ఆడపడుచుల సందడి, పోతురాజుల విన్యాసాలు, శివసత్తుల పూనకాలతో సికింద్రాబాద్ పులకించిపోతోంది. తెల్లవారుజాము నుంచి అమ్మవారికి బోనాలు సమర్పించుకుంటున్నారు భక్తులు. మొత్తానికి సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయం వద్ద భక్తులంతా కూడా బోనాలు సమర్పిస్తున్నారు. అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు. బోనాలు సమర్పిస్తున్న మహిళలకు సంబంధించి ప్రత్యేక క్యూ లైన్లు, అలాగే ప్రముఖుల కోసం కూడా ప్రత్యేక క్యూ లైన్లను ఏర్పాటు చేసి అక్కడ అంతా దర్శనం అయితే కల్పిస్తున్న సిచ్యువేషన్ ఉంది. ప్రస్తుతం అక్కడ నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రజిత లైవ్ లో అందిస్తారు. రజిత, చెప్పండి, బోనాల సందడి ఎలా ఉంది ప్రస్తుతం? ఇంకా భక్తుల సంఖ్య పెరిగిందా? ఎలా ఉంది సందడంతా? మొత్తానికి సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయం వద్ద భక్తులు ఇంకా పెద్ద సంఖ్యలో చేరుకుంటున్నారు. ఎటు చూసినా కూడా శివసత్తుల పూనకాలు, పోతురాజుల విన్యాసాలతో అక్కడంతా కూడా సందడి వాతావరణం కనిపిస్తోంది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రజిత అందిస్తారు. రజిత, చెప్పండి, అక్కడ వర్షం పరిస్థితి ఎలా ఉంది? వర్షం ఉన్నప్పటికీ కూడా ఆ ప్రభావం భక్తులపైన ఉందా? ఇంకా బోనాలు సమర్పించుకుంటున్నారా? ఎలా ఉంది ఓవరాల్ గా పరిస్థితి?
వచ్చి క్యూ లైన్ లో ఉన్న పరిస్థితి ఉంది. మనం చూస్తున్నాము ఇక్కడ క్యూ లైన్ లో అమ్మవారి బోనాలు సమర్పించడానికి వర్షం పడుతున్నప్పటికీ కూడా క్యూ లైన్ లో భక్తులు నిల్చున్నారు బోనాలతోటి. ఇక్కడ మనం భక్తుల సందోహాన్ని అయితే చూస్తున్నాము. అయితే అమ్మవారు చాలా శక్తి గల తల్లి, కోరిన కోరికలు తీర్చే అమ్మవారు కాబట్టి అమ్మవారి ఆశీస్సులు ఎలాగైనా పొందాలి అని చెప్పి వర్షం పడుతున్నప్పటికీ కూడా ఇక్కడ భక్తులు ఆ బోనాలను తీసుకొని వస్తున్నారు. ఉదయం నుంచి చూసుకుంటే ఉదయం కాస్త తక్కువ తక్కువగా ఉన్నప్పటికీ ఇప్పుడు చూసుకుంటే భక్తుల సందోహం అయితే మధ్యాహ్నం నుంచి పెరిగింది. మధ్యాహ్నం నుంచి కూడా భక్తులు చాలా ఎక్కువగానే వస్తున్నారు. మనం చూడొచ్చు, ఇప్పటికీ ఇక్కడ వర్షం పడుతున్నప్పటికీ కూడా భక్తులు బోనాలను ఎత్తుకొని అమ్మవారి దర్శనానికైతే వెళ్తున్న పరిస్థితిని చూస్తున్నాము. ఇంకా చూసుకున్నట్లయితే ఇక్కడ చిన్న చిన్న పిల్లలను ఎత్తుకొని కూడా భక్తులు వచ్చారు. సుదూర ప్రాంతాల నుంచి, తెలుగు రాష్ట్రాల నుంచి, మన రాష్ట్ర నలుమూలల నుంచి కూడా ప్రజ భక్తులంతా ఇక్కడ అమ్మవారి దర్శనానికి కూడా వచ్చిన పరిస్థితి ఉన్నది. చూస్తున్నాము, బోనాలు తీసుకొని అమ్మవారి దర్శనానికి వెళ్తున్నారు. అయితే పొద్దునతోటి పోల్చుకుంటే ఇప్పుడైతే కాస్త వడివడిగానే భక్తులను లోపలికి అలో చేస్తున్నారు. ఆ దర్శనం కూడా తొందరగానే, బోనం కూడా తొందరగానే చెల్లించి భక్తులంతా మళ్ళీ వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. ఉదయం చూసుకుంటే కొంతమంది ఇంట్లో కూడా పూజలు చేసుకొని కూడా వస్తారు కాబట్టి ఆ ఉదయం అంతా పూజలు, ఇంట్లో పూజలు చేసుకొని మధ్యాహ్నానికి అమ్మవారికి బోనాలు సమర్పించేందుకు ఇక్కడికి భక్తులు వచ్చారు. అయితే ఈసారి ఆ పది లక్షలకు ఎక్కువగానే ఆ భక్తులు వచ్చే ఒక వస్తారని ఒక అంచనాతోటి దానికి తగ్గట్టుగానే ఇక్కడ అన్ని ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. దివ్యాంగులు, వికలాంగులు ఎవరైనా, వృద్ధులు కూడా ఎవరైనా వచ్చినట్లయితే వారికి ప్రత్యేక వాహనాలలో కూడా తీసుకెళ్లి దర్శనం చేపిస్తారు చేపిస్తున్నారు. ఇంకా అమ్మవారి ఆలయం చుట్టూ కూడా సీసీ కెమెరాలు పెట్టి దాదాపుగా వంద సీసీ కెమెరాలతోటి ఆ నిఘా ఏర్పాటు చేశారు. పదిహేను వందల మంది పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. ఇక్కడ ఏర్పాట్లు అన్నది చూసుకుంటే చాలా బాగా చేశారు. దర్శనానికి కూడా ఇంకా భక్తులు వస్తున్న పరిస్థితి ఉంది. మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు, వారి చేత మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
పటాన్చెరు పటాన్చెరు నుంచి వచ్చాను.
ఎవ్రీ ఇయర్ వస్తారా? ఇప్పుడే వచ్చారా?
టూ ఇయర్స్ అయితే నుంచి వస్తున్నాను.
టూ ఇయర్స్ అవుతుంది.
ఆ,
ఎలా ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లన్నీ?
చాలా బాగున్నాయి.
అంటే మీరు ఏదైనా మొక్కు ఉందా? ప్రతి సంవత్సరం వస్తారా? ఎలా అనిపిస్తుంది?
అంటే ఇయర్ నుండి చూడడానికి వస్తూ ఉంటాను, బాగుంటుంది. అమ్మవారి దర్శనం చేసుకోవడానికి వస్తూ ఉంటాను.
ఇక్కడ మనతో పాటు ఒక చిన్నారి పాపను వర్షంలో కూడా వేసుకొని వచ్చారు. వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
Secunderabad Monda market, Monda market ఎవ్రీ ఇయర్ వస్తాం.
Secunderabad నుంచి. every year వస్తారా సార్? మీరు చిన్న పాపను వర్షం వస్తున్నా తీసుకొని వచ్చారు. ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి మేడం, ఫెసిలిటీస్ అన్ని బాగున్నాయి.
ఓకే మేడం, మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కూడా ఇక్కడ సికింద్రాబాద్ మాది మోండా మార్కెట్.
ఓకే, ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి మేడం?
చాలా బాగున్నాయి, మంచిగా ఉన్నాయి, అలంకరణ అంత బాగుంది.
బోనం తీసుకొచ్చారా? నార్మల్ గా దర్శనం ఏం చేస్తారు బోనం అంటే?
ఆ బోనం తీసుకొచ్చి ముందు మా అత్తమ్మ వెళ్ళిపోయింది.
అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు మీరు ఎలా చేస్తారు?
పొద్దున్నే లేచి అంతా ఇల్లంతా అలంకారం చేసుకొని బోనం పూజించి అక్కడ పోచమ్మ దగ్గర బోనం ఎక్కించి వచ్చేసాము. మళ్ళీ ఇక్కడ మంగళమ్మ దగ్గర కూడా బోనం ఎక్కియడానికి అత్తమ్మ వెళ్ళిపోయింది, మేము పాప ఉంది కదా కొంచెం లేట్గా వచ్చేసాము.
చూడొచ్చు మనము భక్తులు అయితే ఇప్పటికీ కూడా వస్తున్న పరిస్థితి ఉంది. ఆ బోనాల బోనాల జాతర ఇక్కడ అంగరంగ వైభవంగా జరుగుతుంది అని చెప్పొచ్చు. మనం చూడొచ్చు సాయంత్రం అవుతున్న కొద్దీ, సమయం గడుస్తున్న కొద్దీ భక్తులు అయితే వేగంగా వస్తున్నారు. అమ్మవారికి బోనం సమర్పించాలని వేగంగా వస్తున్న పరిస్థితి.
Right right thank you Rajitha. మొత్తానికి ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి ఇంకా బోనం ఎత్తుకొని భక్తులైతే చేరుకుంటున్నారు.